జై శ్రీమన్నారాయణ. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. తిరుప్పావై పదిహేనవ పాశురం యొక్క భావం గురించి తెలుసుకోబోతున్నాం. అంతకంటే ముందుగా అయితే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేసి ఉంచుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇక వీడియోలోకి వెళ్దాం. మరి ఈ మాలిక సంభాషణ రూపంలో ఉన్నది బయటివారు, ఓ లేత చిలుక, ఇంకనూ నిద్రిస్తున్నావా? ఇదేమి ఆశ్చర్యమే! లోపలి గోపాంగన పూర్ణులైన పూబోడులారా, ఇదిగో వస్తున్నాను. బయటివారు, శీఘ్రముగా రావమ్మా. లోపలి గోపాంగన, అబ్బా, గొల్లుమని ఉలికి పడినట్లు గొంతెత్తి చెవులు గడియలు పడినట్లు పిలవకండి, వస్తాలే. బయటివారు, ఓ చిన్ని చిలుక, నీవు చాలా చమత్కారంగా మాట్లాడతావు. నీ నేర్పరితనము, నీ పుల్లవిరుపు మాటలు మేమిదివరకే ఎరుగుదుము లేమ్మా. లోపలి గోపాంగన, మీరే అట్టి సమర్థులమ్మా, నేనేమీ కాదులే. అయినా మీరన్నట్లు నేనట్టి దానినేమో. రావలసిన వారందరూ వచ్చారా? బయటివారు, ఆ అందరూ వచ్చి చేరారు. నీవే వచ్చి లెక్క చూడవచ్చు కదా. లోపలి గోపాంగన, వచ్చి నేనేం చేయవలెనో చెప్పరాదు. బయటివారు, కువలయాపీడమనే కంసుని గజమును కంసాది శత్రువులను సంహరించిన సర్వేశ్వరుడైన శ్రీకృష్ణుని కళ్యాణ గుణగణములను కీర్తింపగా రమ్ము. ఇట్లు చేసిన గాని మనము చేయు వ్రతము శుభప్రదముగా పూర్తి కాదు అని బయటి నుంచి సమాధానము చెప్పి ఆమెను కూడా తమ గోష్ఠిలోనికి చేర్చుకున్నారు గోపికలు. జై శ్రీమన్నారాయణ. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you very much.